టాలీవుడ్ టాప్ స్టార్స్ మధ్య మార్కెట్ పరంగా ఎంత పోటీ ఉన్నప్పటికీ పర్సనల్గా మంచి ర్యాపు ఉంది. ఇది స్వాగతించదగ్గ మంచి పరిణామం అంటున్నారు విశ్లేషకులు. 2021 డిసెంబర్ 15న వరల్డ్ వైడ్గా రిలీజ్ అయిన పుష్ప డివై టాక్ తెచ్చుకుంది. కానీ ఓపెనింగ్ కలెక్షన్స్ అద్రిపోయాయి. టాక్ కి విరుద్ధంగా బాక్సాఫీస్ రిజల్ట్స్ ని సాధించింది పుష్ప. 300 కోట్ల వసూళ్లతో జైత్రయాత్రని కొనసాగిస్తుంది. సుకుమార్ డైరెక్షన్లో మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన పుష్పకు మేకింగ్ విషయంలో చక్కని ప్రశంసలు లభిస్తూ ఉండడం విశేషం. అలా ప్రశంసించిన ప్రముఖుల్లో ముఖ్యుడు ప్రిన్స్ mahesh babu. ఇటీవల పుష్ప సినిమా పైన తన అభిప్రాయాలని ట్విట్టర్లో పోస్ట్ చేశాడు super star mahesh babu. పుష్పరాజ్గా అల్లు అర్జున్ నటన స్టన్నింగ్ అంటూ పొగిడేశాడు. ఇది ఒరిజినల్ సెన్సేషనల్ అని చక్కని కాంప్లిమెంట్ ఇచ్చాడు. డైరెక్టర్ సుకుమార్ ప్రతిభని మెచ్చుకున్నాడు. సుకుమార్ సినిమాలు ఎంతో వాస్తవంగా, నిజాయితీగా ఉంటాయని ప్రశంసించాడు మహేష్. పుష్ప సినిమాకి సంగీతాన్ని అందించిన దేవిశ్రీ ప్రసాద్ టాలెంట్ గురించి ఓ రేంజ్లో పొగిడేశాడు. నీ గురించి ఏం చెప్పాలి దేవిశ్రీ అని ప్రశ్నిస్తూనే నువ్వు రాక్ స్టార్ అంతే అంటూ ఆకాశానికెత్తేశాడు mahesh babu. నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ కి తన అభినందనలు తెలిపాడు. కంగ్రాట్స్ బాయ్స్, చాలా గర్వంగా ఉంది అని మెచ్చుకున్నాడు. ఇంతవరకు బానే ఉంది. హీరోయిన్ రష్మిక పేరును అస్సలు ప్రస్తావించలేదు. ఆమె నటన గురించి ఎలాంటి ప్రశంసలు కురిపించలేదు. సరిలేరు నీకెవ్వరు చిత్రంలో రష్మికతో రొమాన్స్ చేశాడు కదా, అప్పుడే మర్చిపోయాడా మహేష్ అంటున్నారు రష్మిక ఫ్యాన్స్. మర్చిపోయాడో కోపగించాడో అని కామెంట్స్ చేస్తున్నారు. ఎంతో సౌమ్యుడైన మహేష్కి అంత కోపం ఎందుకొచ్చిందో అని గుసగుసలాడుకుంటున్నారు ఇంకొందరు. దీనికి మహేష్ ఎలా స్పందిస్తాడో చూడాలి మరి.